హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. అలాగే నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, వెజిటేబుల్ బిర్యానీ చేసిన వీడియోలో కూడా టమాటా మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానని చెప్పాను కదా. సో ఈరోజు కర్రీ అయితే చేయబోతున్నానండి. దీన్ని బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, మామూలుగా రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. సో దాన్ని ఎలా చేయాలో నేనైతే మీకు చూపించేస్తాను. సో దానికి కావాల్సినవి అన్నీ అయితే నేను రెడీగా పెట్టుకున్నానండి, చూసేద్దాం పదండి. ఓకే అండి, టమాటా మసాలా గ్రేవీ కర్రీకి కావాల్సినవన్నీ అయితే ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా అయితే నేను ఎర్రగా చక్కగా కొంచెం పండిన టమాటాలు అయితే తీసుకున్నాను, ఒక 5-6 టమాటాలు అయితే. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే కరివేపాకు, పల్లీలండి కొంచెం, అలాగే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి అండి, అలాగే తెల్ల నువ్వులు, అలాగే చెక్క, లవంగాలు, యాలకులు అన్నమాట, అలాగే జీలకర్ర, కొత్తిమీర. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా నేనైతే చక్కగా ఒక పాన్ అయితే తీసుకొని స్టవ్ వెలిగించేసి పెట్టేసుకున్నానండి. ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. లైట్గా ఇవైతే వేయించుకోవాలి. ఫస్ట్ ఇవి వేయించేసుకుంటే మంచిగా ఉంటుంది, లేదంటే వాటన్నిటిలో కలిపేస్తే మళ్ళీ అవి మాడిపోతాయి కదా. ఇవి కొంచెం యాగాలి పచ్చి వాసన పోయే వరకు, అంటే లోపల పచ్చిదనం పోయే వరకు అయితే వీటిని అయితే వేయించుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇవైతే లైట్గా అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిల్లోనే ధనియాలు, అలాగే తెల్ల నువ్వులు, అలాగే జీలకర్ర, అలాగే చెక్క, లవంగాలు, యాలకులు అనమాట. ఇంక వీటిని కూడా వీటితో పాటు వేయించేసుకుందామండి. ఇలాగ వేయించుకొని వేసుకోవడం వల్ల మంచి స్మెల్, ఇంకా అలాగే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట గ్రేవీ కర్రీ. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇవి కూడా అయితే వేయించేసుకున్నాము, చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని అయితే ఒక 2-3 నిమిషాలు ఆరనిచ్చేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకొని మిక్సీ వేసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే చక్కగా అయితే ఆరిపోయినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి, అలాగే ఎండు కొబ్బరి అండి, అలాగే కొత్తిమీర అనమాట. సో ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకుందాము. చక్కగా కొంచెం లైట్గా వాటర్ పోసుకొని గ్రేవీ లాగా చేసేసుకుందాం అనమాట.
మెత్తగా గ్రేవీగా రావాలి కాబట్టి నేనైతే కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇదైతే అయిపోయిందండి, పేస్ట్ అయిపోయింది. సో దీన్ని ఒక వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. నేనైతే కర్రీకి సరిపడా, అంటే ఉడకడానికి చక్కగా సరిపడా ఒకటైతే తీసుకున్నాను. ఒక పాన్ అయితే హీట్ వచ్చేసిందండి. సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఈ ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు నేను టమాటాలు అయితే రెడీ చేసుకుంటాను. ముందుగా అయితే టమాటో ఒకటి తీసుకొని ఇలాగైతే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చక్కగా ఈ ఫోర్క్తో ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే చక్కగా మసాలా అంతా ఉప్పు కారాలన్నీ దీంట్లో పట్టేసి చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇంకా అలాగే మనం ఎన్ని టమాటోలు అయితే వేసుకుంటున్నామో అన్ని టమాటోలని ఇలాగే చేసేసి అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే టమాటాలని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ అయితే పోసేసాం కదా, సో హీట్ వచ్చేసింది. ఇప్పుడు దాంట్లో ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు నేను ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను అనమాట. చక్కగా వీటినైతే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉల్లిపాయ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చిని కూడా వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకుందామండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా మగ్గిపోద్ది అనమాట. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే మంచి స్మెల్ మామూలుగా ఉండదండి, గుమగుమలాడిపోద్ది గ్రేవీలో.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఇది చక్కగా పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించేసుకున్నాము. అలాగే ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా గ్రేవీ కూడా అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా ఉంచేద్దామండి. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక 2 నిమిషాల తర్వాత ఇంకా ఉప్పు కారాలు కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ తర్వాత చూసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే అంతా కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మొత్తం అయితే కలిపేసుకున్నాను. కొంచెం వాటర్ కూడా అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా చక్కగా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే అలా ఉడకనిచ్చేసిన తర్వాత అప్పుడైతే టమాటాలు అయితే యాడ్ చేసేయచ్చు దీంట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో అయితే టమాటాలు కూడా యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే టమాటాలు కూడా ఉడికిపోవాలి కాబట్టి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సో చక్కగా అయితే రెడీ అయిపోద్దండి కర్రీ అయితే. ఇంక ఇలా ఉంచేసి మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గించేసుకుందాము. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయి ఆ గ్రేవీ అంతా పడుతుంది అనమాట. మంచి టేస్ట్ అయితే వస్తాయి. ఒకసారి అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, చక్కగా ఉడికిపోతుంది, ఆయిల్ పైకి వచ్చేసింది అనమాట. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందామండి. చక్కగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే అయిపోతుందండి. ఇంకొక 2 నిమిషాలు అయితే ఇలా ఉంచేసామంటే టమాటా మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి, టేస్టీ టేస్టీగా అనమాట.
ఒక రెండు ఫ్రెండ్స్ ఒకసారి అయితే చూసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చండి స్టవ్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా టమాటో మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే మేము చేసుకున్న వెజిటేబుల్ బిర్యానీలో అయితే వేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి అయితే టేస్ట్ చేసి చెప్తాను మీకు. మామూలుగా ఉండదండి, వేడి వేడిగా చక్కగా. సో మామూలుగా అయితే లేదండి, చాలా అంటే చాలా బాగుంది. చక్కగా నార్మల్ రైస్లో కూడా తినొచ్చు అనమాట. అలాగే చపాతీ ఇంకా బిర్యానీ ఇలాగ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నమ్ముతున్నాను. సో రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి.